Hi friends, welcome to Satheesh farming A to Z Telugu. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది వచ్చేసరికి మన పుంజ అనమాట. ఇది చిన్నపిల్లప్పుడు మాత్రం అంటే బయట తిరుగుతుంటే మాత్రం చిన్న పిల్లలాగా అనిపించింది అనమాట. ఇప్పుడు మనం ఒక 2 వారాల నుంచి అయితే మనం అయితే ఇది పెడుతున్నాం అనమాట, తౌడను. దాన్ని పెట్టడం వల్ల మీకు రిజల్ట్ కానీ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే చాలా మంచి అంటే బాగా పెరిగిందనమాట. దీని తర్వాత వచ్చేసి మనకు మన ఫామ్లోకి కొంతమంది అంటే కొన్ని కోడి పిల్లలు అయితే వచ్చాయన్నమాట. వాటిని చూపిస్తాను అనమాట. అలాగే 2 పెట్టలు అయితే పొదిగినాయి. దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్దామనేసి చేశాను. ఈ పెట్ట వచ్చేసరికి మనకు 10 పిల్లలు అయితే చేసిందనమాట. ఇది వచ్చేసరికి జాతి పెట్ట ఇది. దీన్ని మాత్రం ఖచ్చితంగా నేను మన ఫామ్లో నుంచి అయితే పనీను. అలాగే ఇంకో పెట్ట ఒకటి చూపిస్తాను అనమాట మీకు లాస్ట్లో. దాన్ని మాత్రం అసలు ఖచ్చితంగా మన ఫామ్లోనే ఉంటాయి అనమాట. ఈ రెండు మాత్రం కొరవన్నీ పుంజులు పిల్లలు ప్రతి ఒక్కటి అమ్మేసి మనం మంచి జాతి పుంజులు అయితే తెస్తాను. తెచ్చి కంపల్సరీగా బ్రీడింగ్ అయితే చేపిస్తాను అనమాట. అలాగే ఇంకో పెట్ట అనమాట, అది వచ్చేసి నెమిలి పెట్ట అనమాట. ఇది ఇవి వచ్చేసి అన్నీ బ్లాక్ పిల్లలు అనమాట. ఇప్పుడు మన కోడికాయకి బ్రీడర్ ఉంది కదా, దానికి వచ్చిన పిల్లలు అనమాట ఇవన్నీ. అలాగే దీనికి కానీ మనకు పెట్ట మాత్రం నెమిలి పెట్ట, కానీ పిల్లలు మాత్రం అన్నీ కాకిలేను అనమాట. చూడొచ్చు మీరు, ఒకసారి దగ్గరికి పెడతాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అలాగే ఈ పెట్ట వచ్చేసి మనకు 9 పిల్లలు అయితే చేసింది అనమాట. పిల్లలు కానీ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి బ్లాక్ అని అనమాట. మనకు ఇదైతే 9 పిల్లలు అయితే చేసింది. అలాగే మనకు మీకు ఎలాంటి కంటెంట్ అంటే వీడియోస్ అంటే దేని గురించి అయినా తెలియకుండా ఉంటుంది కదా, కోళ్ళ గురించి కానీ పొట్టేళ్ళ గురించి కానీ, వాటి గురించి తెలియనప్పుడు మనకు ఖచ్చితంగా కామెంట్ చేశారంటే నేను కంపల్సరీగా వీడియో అయితే తీస్తాను అనమాట మీకు నచ్చినట్లుగా. అలాగే మన ఛానల్ని ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ పిల్లలు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, చాలా క్యూట్గా అయితే ఉన్నాయన్నమాట చూడడానికి. పైన అంతా బ్లాక్, వెనక కిందంతా వైట్ అనమాట. ఈ పెట్టాను అనమాట నేను లాస్ట్ వరకు ఉండేస్తానని చెప్పింది. చూడండి, ఇదైతే చాలా మంచి పుంజ అనమాట, పెట్ట అనమాట. ఇది ఇలా మనకైతే పుంజ పెట్ట అనేది అర్థం కాలేదన్నమాట ఫస్ట్లో. ఇప్పుడైతే క్లారిటీ వచ్చేసింది. ఇదైతే ఖచ్చితంగా పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఈ పెట్ట అలాగే ఫస్ట్ చూపించాను కదా పిల్లల పెట్ట, ఆ పెట్ట ఈ రెండు మాత్రం ఖచ్చితంగా మన ఫామ్లోనే ఉంటాయి. కొరవన్నీ మీకు ప్రతి ఒక్కటి అమ్మేస్తాను అనమాట. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మన అడ్రస్కి అయితే రావచ్చు. మీకు ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉందన్నమాట అడ్రస్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.